చిత్తూరు జిల్లా వి.కోట మండల పరిధిలో సినిమా స్టైల్లో ఒక దొంగతనం జరిగింది. ఈ దోపిడీలో ఏకంగా 3.5 కోట్ల బంగారాన్ని కేటుగాళ్లు కొట్టేశారు. ఇక అసలు వివరాల్లోకి వెళితే ఈ నెల 2వ తేదీన karnataka లోని kgf కు చెందిన చేతన్ కుమార్ అనే వ్యక్తి తన కారులో తమిళనాడు నుంచి దాదాపు 3.750 కిలోల బంగారు కడ్డీలను వి.కోట మండలం నాయకనేరి అటవీ ప్రాంతం గుండా తీసుకెళ్తున్నారు. ఇలా ఎప్పటి నుంచో ఆయన బంగారాన్ని ఇదే మార్గంలో తీసుకెళ్తుంటాడు. ఈ విషయం పసిగట్టిన కొంతమంది ఇది కొట్టేయాలని పన్నాగం పన్నారు. దీనికోసం చేతన్ కుమార్కు అత్యంత సన్నిహితుడైన వారి వద్ద పనిచేసే డ్రైవర్ ముక్రం బాషాను కేటుగాళ్లు ఎంచుకున్నారు. అలా డ్రైవర్ను లైన్లో పెట్టారు. దీనికి సూత్రధారిగా కోలారు జిల్లాలోని kgf కి చెందిన కాంగ్రెస్ కౌన్సిలర్ జైపాల్ వ్యవహరించినట్టు పోలీసులు తెలిపారు. డ్రైవర్ ఎప్పుడూ వారి వెంటే ఉంటాడు కాబట్టి వారు ఎక్కడ తిరిగేది ఈజీగా తెలుసుకోవచ్చు. పైగా లొకేషన్ కూడా చెబుతాడు కాబట్టి దొంగతనం చాలా సులభంగా జరిగిపోతుందని నిందితులు భావించారు. దీంతో సరైన అదును కోసం చూశారు. ఈ క్రమంలోనే 2వ తేదీన బంగారం తీసుకురావడానికి చేతన్, అతని మిత్రులు chennai వెళుతున్నట్టు సమాచారం నిందితులకు ముక్రం భాష ద్వారా అందింది. దీంతో ప్లాన్ అమలు చేశారు. వి.కోట మండలం నాయకనేరి అటవీ ప్రాంతానికి వీరి వాహనం రాగానే అదును చూసి కారుపై దాడి చేశారు. వారి వద్ద ఉన్న 3.750 కిలోల బంగారు కడ్డీలను దొంగిలించారు. దొంగిలించే సమయంలో బాధితులకు రాడ్లు, కత్తులు చూపించి బెదిరించినట్టు పోలీసుల విచారణలో తేలింది. బాధితుడు వెంటనే వి.కోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా నిందితులను పట్టుకోవడానికి ఎస్పీ మణికంఠ 4 బృందాలను ఏర్పాటు చేశారు. మొత్తం ఈ ఘటనలో 13 మందిని నిందితులుగా గుర్తించారు. వీరి కోసం karnataka, తమిళనాడు రాష్ట్రాలలో గాలింపు చర్యలను చేపట్టారు. ఈ క్రమంలోనే ఖచ్చితమైన సమాచారంతో శనివారం మధ్యాహ్నం సమయంలో వి.కోట మండలం రాఘవపల్లి గ్రామ సమీపంలోని విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట వి.కోట పలమనేరు జాతీయ రహదారిపై వాహన తనిఖీలు నిర్వహించారు. V Kota urban police station inspector సిబ్బందికి ఈ రోడ్డులో వస్తున్న ఓ ఇన్నోవా కారు అనుమానాస్పదంగా కనిపించింది. దానిని ఆపి తనిఖీ చేయగా ఆ కారులో ప్రయాణిస్తున్న kgf పట్టణానికి చెందిన జైపాల్, డ్రైవర్ ముక్రంతో పాటు బాబు, షణ్ముగం మరో ఇద్దరు కనిపించారు. కారు క్షుణ్ణంగా తనిఖీ చేయగా వీరి వద్ద నుంచి సుమారు 3.750 కిలోల బరువున్న 5 బంగారు బిస్కెట్లు లభించాయి. గట్టిగా ప్రశ్నించే వరకు నిందితులు నిజం ఒప్పుకున్నారు. దీంతో వారిని పోలీసులు అరెస్టు చేశారు.
2/4/2025 అంటే ఈ నెల ఏప్రిల్ 2వ తారీఖున జరిగిన ఒక దారి దోపిడీ.
వీకోట లిమిట్స్లో ఇందులో ఒరిజినల్గా వాళ్ళు chennai నుంచి kgfకి బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఉందని తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని 3.5 కిలోల బంగారం మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనకి ఆ సమాచారం 3వ తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమార్. ఇతను kgfలో ఒక బట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు. ఇతను chennai నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి kgfలో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. ఇదే రకంగా 2వ తారీఖు chennaiలో కొనుక్కొని kgf తీసుకెళ్తుండగా మనకి వీకోట లిమిట్స్లో నాయకనేరి ఘాట్, ఈ ఘాట్ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు. సో మనకి 3వ తేదీన సమాచారం వచ్చిన వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము. ఇందులో మొత్తం 4 ఇన్స్పెక్టర్లని 4 టీమ్స్గా పెట్టేసి అందరినీ కూడా వేరు వేరు రూట్స్లో ఎక్కడ జరిగింది, అలానే ఏ ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు, ఏ ఏ రూట్స్ నుంచి వెళ్తారు, మొత్తం ఇవన్నీ కూడా technical evidences, CCTV evidences gather చేయడం జరిగింది. ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో మనకు తెలిసింది ఏంటంటే, ఎవరైతే ఈ కారులో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి, అతన్ని మనం A2గా యాడ్ చేసాము. ఈ ముక్రము ఆ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు. ఈ విషయాన్ని అతను జైపాల్ అనే kgfలో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన వీకోట లిమిట్స్లో ఈ దారి దోపిడీని ప్లాన్ చేశారు. దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో మనకు వచ్చిన ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నింటినీ కలుపుకొని వీళ్ళని మనం ట్రేస్ చేసాము. ఇప్పటి వరకు మొత్తం 13 మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ, chennai నుంచి వీళ్ళని ఫాలో అవుతూ kgf ద్వారా రావడం కానీ. సో మొత్తం 13 మందిని మనం ఐడెంటిఫై చేసాము. ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారో జైపాల్ అనే వ్యక్తి, ఇతని వయసు 67 సంవత్సరాలు, ప్రస్తుతం kgfలో కాంగ్రెస్ తరపు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని. అలానే ఆ కారు డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి, ఇతని వయసు 42 సంవత్సరాలు, ఇతను kgfలోనే ఉంటున్నాడు అతన్ని. అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తులు కేఆర్ బాబు మరియు షణ్ముఖం, వీళ్ళిద్దరూ కూడా kgf వాస్తవులే. వాళ్ళిద్దరినీ కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేస్తున్నట్టు మనకి తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
బంగారం పోగొట్టుకున్న బాధితులు చిత్తూరు జిల్లా పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తమ ఆనందాన్ని జిల్లా ఎస్పీ గారితో పంచుకుంటూ ఎప్పటికీ చిత్తూరు జిల్లా పోలీసులకు రుణపడి ఉంటామని అన్నారు.
సార్, మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాము.
SP sir, DSP sir, all the Chittoor police, V Kota police మనకి చాలా సాయం చేసిండారు.
All
దానికి we are very very much thankful sir.
Thankful.
All the team sir.
40 ಅವರ್ಸ್ನಲ್ಲಿ ನಮ್ಮ ಕೆಲಸ ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ನಾವು ತುಂಬಾ ತುಂಬಾ ಥ್ಯಾಂಕ್ಸ್ಗಳು ಇದ್ದೀವಿ. ನಮ್ಗೆ ಬಹಳ ಖುಷಿ ಇದೆ. ನಮ್ಗೆ ಇಂಥ ಪೊಲೀಸರು, ಒಳ್ಳೆ ಪೊಲೀಸ್ ಜನ ಸಿಕ್ಕಿದ್ದಾರೆ. ನಾವು ಇಷ್ಟದಿಂದ ತುಂಬಾ ತುಂಬಾ ಅವ್ರು ಒಳ್ಳೆ ಆಗ್ಲಿ ಅಂತ ಹೇಳ್ತೀವಿ.
All the we are great.
V Kota police, Chittoor full police, SP ಸಾಹೇಬರು, DSP, all circle inspector, all the police, we are very thankful for them. మేము ఎంత thanks చెప్తే కూడా అది తక్కువనే. అంత thanks. మంది ఐటమ్ రెండు దినం విత్ ఇన్ 48 అవర్స్ನಲ್ಲಿ మనకి సిక్కి మా చేతిలో ఇచ్చి ఉంటారు. చాలా చాలా thanks.